Summer కి ట్రిప్ ప్లాన్ చేస్తున్నారా? అయితే ఈ ప్యాకేజ్ మీకోసమే. Three nights and four days Ooty package. ఈ ట్రిప్ ఒక స్పెషాలిటీ ఏంటంటే మా ఫస్ట్ బ్రాంచ్ గుంటూరులో ఉంది. సో గుంటూరు టు గుంటూరు ఈ ట్రిప్ అన్నమాట. అంతేకాదు, విజయవాడ పీపుల్ అయినా మీరు గుంటూరు నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ మా సెకండ్ బ్రాంచ్ చిలకలూరుపేటలో ఉంది. సో అక్కడ కూడా మీరు జాయిన్ అవ్వచ్చు అనమాట. ఎస్పెషల్లీ ఇది మా ప్రీవియస్ కస్టమర్స్ కోసం ఈ ఆఫర్ అయితే లాంచ్ చేసాము. అంతేకాదు, ఇకపై మా ఫ్యామిలీలో జాయిన్ అవ్వాలనుకున్న మీకు కూడా ఈ ఆఫర్ అండి, అందరికీ వర్తిస్తుంది. టెన్ థౌసండ్ ట్రిపుల్ నైన్ కే మీకు three nights and four days Ooty package. అవునండి, టెన్ థౌసండ్ ట్రిపుల్ నైన్ కే మీకు three nights and four days Ooty package, అది కూడా గుంటూరు టు గుంటూరు. ఈ ప్యాకేజ్ లో ఇంక్లూజన్స్ వచ్చేసి మీకు త్రీ స్టార్ హోటల్ అకామిడేషన్ ఉంటుంది, three nights and four days sightseeing ఉంటుంది. అండ్ రిటర్న్ లో ఈషా ఫౌండేషన్ కూడా మీరు కవర్ చేసుకోవచ్చు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఈ ప్యాకేజ్ యొక్క ఇంక్లూజన్స్ తెలుసుకోవాలన్నా ఈ కింద కనిపించే నంబర్స్ కి అయితే కాల్ చేయండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకైతే అవైలబుల్ గా ఉంటాము.
ఈ రీల్ ని సేవ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కి ఈ రీల్ అయితే share చేయండి. అండ్ తప్పకుండా మా ఛానల్ అయితే ఫాలో చేయండి.